హలో అందరికీ, ఏందక్కో ఎండలో నిలబడేమో ప్రయోగం చేస్తున్నావు అంటారు కదా, ప్రయోగం ఏం లేదు కానీ నేనైతే మీషోలో ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే తీసుకున్నా. సో ఇదైతే ఎట్లాగో సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లోనైతే బాగా యూజ్ అవుతుంది. ఏందక్కో అని మీరు వెయిట్ చేస్తారు కదా, చెప్తా చెప్తా. ఇంకేంటిదండి బాబు, ఇక బండి కోసం కవర్ తీసుకున్నా. మా హస్బెండ్ అయితే ఎప్పుడు నీకేనా శారీస్ డ్రెస్సెస్, నా బండి ఎన్ని రోజులైతుంది ఎండకుండా టెన్షన్ ఎందుకు దండగా అన్నట్టు నిమిషం ఆలోచించకుండా ఆర్డర్ పెట్టేసిన.
మీషో ఉండగా
5 డేస్లోనే వచ్చేసింది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఎట్లుంటుందేమో అని భయపడ్డా కానీ నేనైతే ఆన్లైన్ పేమెంట్ చేసిన కాబట్టి 157కి వచ్చింది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే 167 అవుతుంది. ఉన్న బెనిఫిట్ ఏంటంటే వర్షాకాలంలో కూడా మా వాటర్ పడది. సో ఏ సీజన్లో అయినా ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. పాపం మా బండికి అయితే నీడ లేక ఎండలో చూస్తేనైతే మస్తు బాధ అనిపిస్తుంది. ఇవాళకి నా బాధనైతే తీరింది. సో క్వాలిటీ అయితే బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోరి, కమ్యూనిటీలో లింక్ అయితే ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకురే.